Hi friends, welcome back to Mana inti Vantalu. పూజల టైంలో తొందరగా అయిపోయే ప్రసాదాల్లో నిమ్మకాయ pulihora ఒకటి. అది చేయడానికి ముందుగా ఇలా అన్నాన్ని వార్చి చల్లార్చి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పాత్ర పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఇలా తాలింపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, వేరుశనగగుళ్ళు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, సన్నగా తరిగిన అల్లం ముక్కలు, కరివేపాకు. ఇప్పుడు ఇవి వేగిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకుని పసుపు, ఇంగువ, రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. అల్లం ముక్కలు వేయడం వల్ల మంచి సువాసన, మంచి రుచి వస్తుందండి. వేసి చూడండి. తర్వాత ఇలా మీరు తీసుకున్న అన్నం క్వాంటిటీకి తగ్గట్టు నిమ్మకాయ చెక్కలను పిండుకోండి. నాకైతే ఒక కాయ పట్టింది, నేను రెండు నిమ్మకాయ చెక్కలను పిండాను అనమాట. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుని మనం చల్లారి పెట్టుకున్న అన్నాన్ని వేసుకోండి. నిమ్మకాయ పులిహోరకు కానీ చింతపండు పులిహోరకు కానీ అన్నాన్ని ఇలా చల్లారబెట్టి కలుపుకుంటే కంటికి చాలా ఇంపుగా కనిపిస్తుందండి, రుచి చాలా బాగుంటుంది అనమాట. అన్నం పొడి పొడిగా వస్తుంది, ముద్ద అయిపోకుండా. ఇలా పూజల టైంలో, ఈ నవరాత్రుల పూజల టైంలో అమ్మవారికి ప్రతిరోజు ఏదో ఒక ప్రసాదాన్ని చేసి పెడతాం కదా. ఈ నా తొమ్మిది రోజుల్లో ఒక రోజు ప్రసాదంగా నిమ్మకాయ పులిహోరని చేయండి. అంతేనండి, రెడీ అయిపోయింది చాలా సింపుల్గా. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన వాళ్ళందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. Mana inti Vantalu by Bhavani ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.